నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి అధికారం చేపట్టేందుకు బైడెన్ పోటీ పడుతున్నారు. 81 ఏళ్ల వయసులో ఆయన తిరిగి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆయన ఆరోగ్యంపై అమెరికా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన వ్యవహార శైలి వింతగా ప్రవర్తించడం చర్చనీయాంశంగా మారింది. చాలాసార్లు ఆయన నడుస్తూ ఆగిపోవడం, చుట్టూ చూస్తూ నిల్చోవడం వంటి ప్రవర్తనలు కారణంగా ఆయన పనితీరుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఆయన భార్య జిల్ బైడెన్ తో పాటు వైట్ హౌస్ సైతం బైడెన్ ఆరోగ్యంగానే ఉన్నారని చెబుతున్నారు.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వ్యవహారం ఇప్పుడు వైరల్ గా మారుతోంది. వయసు పెరగడంతో పాటు ఆరోగ్య సమస్యల గురించి తరచూ చర్చ జరుగుతోంది. అనేక సార్లు ఆయన వింతగా ప్రవర్తించడం చర్చనీయాంశంగా మారుతోంది. దారి తప్పడం, గందరగోళంగా వ్యవహరించడం, స్టేజీపై ఆగిపోయి అటు ఇటు చూడడం వంటివి చేస్తున్నారు. తాజాగా బైడెన్ మరోసారి అలానే ప్రవర్తించారు. దీంతో ఆ సమయంలో అక్కడే ఉన్న మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆయనకు సహాయంగా నిలబడ్డారు. లాస్ ఏంజల్స్ లో డెమోక్రటిక్ పార్టీ విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి బైడెన్, ఒబామా హాజరయ్యారు. వారిద్దరిని జిమ్మీ కిమెల్ దాదాపు 45 నిమిషాల పాటు ఇంటర్వ్యూ చేశారు. కార్యక్రమం ముగిసిన అనంతరం ఆ పార్టీ మద్దతుదారులు కరతాళ ధ్వనులతో హాల్ను మారుమోగించారు. దీంతో ఇరువురు నేతలు వారికి అభివాదం చేశారు. ఒబామా స్టేజ్ దిగి కిందకు వెళుతుండగా బైడెన్ మాత్రం ఎటు వెళ్లాలో అర్థం కాక ఉన్న చోటే నిలబడిపోయారు. దీంతో పరిస్థితిని అర్థం చేసుకున్న ఒబామా చేపట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బైడెన్ ఆరోగ్యంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఆయన సతీమణి జిల్ బైడెన్ మాత్రం ఆయన ఆరోగ్యం బాగానే ఉందన్నారు. 81 ఏళ్ల వయసులో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని తెలిపారు. బైడెన్ బిగుసుకుపోయిన వీడియోలను విపక్ష రిపబ్లికన్ పార్టీ నేతలు వైరల్ చేయడంపై వైట్ హౌస్ స్పందించింది. రిపబ్లికన్ల తీరుపై వైట్ హౌస్ విమర్శించింది. రిపబ్లికన్లు ఎంత నిరాశలో ఉన్నారో కనిపిస్తోందని, దృశ్యాలను వక్రీకరించి ఆ పార్టీకి చెందిన కొందరు వ్యాప్తి చేస్తున్నారని, అవన్నీ చీప్ ఫేక్ వీడియోలంటూ వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ విమర్శించారు. ఇక ఇటీవల G7 సదస్సుకు బైడెన్ ఇటలీ వెళ్లారు. అక్కడ G7 దేశాధినేతలంతా ఒకచోట ఉండగా బైడెన్ మాత్రం వేరొక వైపు తిరిగి ఎవరితోనో మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆ వీడియోలో అక్కడ ఎవరూ లేరు. ఇంతలో ఇటలీ ప్రధాని మెలోని బైడెన్ ను తిరిగి అందరి నేతల దగ్గరకు తీసుకొచ్చారు. దీనిపై వైట్ హౌస్ సెక్రటరీ స్పందించారు. అక్కడున్న వారితో మాట్లాడేందుకు బైడెన్ ప్రయత్నించారని, దీనిపై కన్జర్వేటివ్ మీడియా ఫ్యాక్ట్ చెక్ చేసిందన్నారు. మరోవైపు వైట్ హౌస్ లో సాంస్కృతిక కార్యక్రమం జరిగిన సమయంలోనూ బైడెన్ నిలిచిపోయారు. అప్పట్లో ఈ వీడియో సైతం వైరల్ గా మారింది. బైడెన్ అక్కడ నిల్చుని మ్యూజిక్ వింటున్నారని, డాన్స్ వేయకుండా నిలబడడం కూడా ఆరోగ్య సమస్య అని తెలియదంటూ విపక్షాలపై వైట్ హౌస్ మండిపడింది.
ఇక అమెరికాకు అత్యంత వృద్ధ అధ్యక్షుడిగాను బైడెన్ రికార్డు సృష్టించారు. ప్రస్తుతం 81 ఏళ్ల వయసున్న బైడెన్ మరోసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ఆ వయసులో పలు అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే ఆయన పట్టు వదలకుండా అగ్రరాజ్యానికి అధిపతిగా ఆయన పోటీ పడుతుండటంతో అమెరికా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన కొత్తలోనే ఆయన తరచుగా తడబడేవారు. పేర్లు, హోదాలు చెప్పే సమయంలోనూ ఆయన తికమక పడేవారు. అంతేకాక ఓసారి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ను ప్రెసిడెంట్ హారిస్ అని సంబోధించారు. ఓసారి ఆయన అధికారిక విమానం ఎయిర్ ఫోర్స్ వన్ ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. జాయింట్ బేస్ ఆండ్రూస్ నుంచి అట్లాంటాకు ఎయిర్ ఫోర్స్ వన్ లో బయలుదేరిన బైడెన్ మెట్లపై పలుమార్లు కింద పడ్డారు. అతి కష్టం మీద రైలింగ్ పట్టుకుని పైకి లేచారు. ఇలా వరుసగా 3 సార్లు జరగడంతో ఆయన ఆరోగ్యంపై అమెరికా ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది.